హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బిర్యానీను సూపు చేస్తున్నాను చూడండి. టమాటా సూప్ చేస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు: 2 టమాటాలు, బిర్యానీకి కావాల్సినవి అన్నీ పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ కూడా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద బండి పెట్టుకొని 2 గిన్నెలన్నర నూనె పోసుకోండి. కేజీ బియ్యానికి 2 గిన్నెలన్నర నూనె. నేను కేజీకి చేస్తున్నాను. ఇప్పుడు అవి బాగా ఏగంగానే బిర్యానీ ఆకు, చెక్క లవంగా వేసుకోండి. నూనె బాగా కాగిన తర్వాత అవి బాగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని బారుగా తరుక్కోవాలి, అదే కోసుకోవాలి. సన్నగా కోసుకున్న అవి ఉల్లిపాయలు ఇవి కొద్దిగా దోరగా ఏగుతుండగానే మనం ఆ ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ కూడా 2 సగా బారుగా చీల్చేసుకోండి, ముక్కలు చేయొద్దు, అలా బారుగా వేసుకోండి. ఆ ఉల్లిపాయ కూడా సన్నగా బారుగా కోసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోండి, ఒక అర స్పూను పసుపు వేసుకుంటే లైట్గా కొద్దిగా పసుపు వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఆ ఉల్లిపాయ పచ్చిమిరకాయ అనేది మగ్గాలి తొందరగా, అందుకని కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనం వేసిన ఇవన్నీ తొందరగా మగ్గిపోతాయి. తర్వాత 2 టమాటాలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఆ టమాటాలు కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఆ టమాటాలు కూడా వేసుకుందాం. మనం అలా తిప్పేటప్పుడే వేగిపోతాయి. ఇప్పుడు ఆ టమాటాలు కూడా వేసుకుంటే ఒక 5 నిమిషాల్లో టమాటా కూడా బాగా మగ్గిపోద్ది ఫ్రెండ్స్. అలా తిప్పేసేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. అవి మగ్గిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్.
ఇలా మూత పెట్టుకుందాం. అది అలా మగ్గుతూ ఉండంగానే మగ్గిపోద్ది. మనం అలా తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో. అడుగంట చూసారా ఎలా మగ్గిపోయిందో టమాటా అనేది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ నూరు పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. మన కేజీకి అల్లం ఎంత పడుతుందో చూసుకొని మీరు మసాలాలు ఎలా మసాలా తగ్గించి తింటారో ఎక్కువ తింటారో చూసుకొని దాన్ని బట్టి అల్లం వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయలు అలా వేసుకొని బాగా గంటితో తిప్పండి. అడుగంటుకోకుండా ఒక 5 నిమిషాలు అలా తిప్పేసేసేయాలి. బాగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనకు మంచి సువాసన, మంచి కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈలోపు మనం ఆ బియ్యం కూడా బాగా శుభ్రంగా కడిగి నానబెట్టుకుందాం. ఆ పచ్చివాసన పోయిన తర్వాత వేసుకుందాం. ఈలోపు గరం మసాలా కూడా వేసేసుకోండి. నేను ఇంట్లో చేసిన గరం మసాలా ఉంది కాబట్టి వేస్తున్నాను. ఒక స్పూనున్నర వేసుకోండి. ఇందులో బిర్యానీలో అలా వేసుకుంటే సూపర్గా ఉంటుంది, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు అలా అవి బాగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత అడుగంటుతుంది చూసారా, అలా మనకి తెలిసిపోద్ది. ఆ పచ్చివాసన అంతా పోయి కమ్మటి వాసనతో మనకి నూనె అనేది పైకి తేలిద్ది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యం అందులో వేసేసుకోవాలి. చూడండి, అలా చేత్తో నీళ్ళు అనేది రాకోకుండా పొడి బియ్యం అలా వేసేసుకోండి. తడి అదే మనం కడిగి పెట్టుకున్న తడి బియ్యమే, నీళ్ళు పడుకోకుండా మనం చేత్తో అలా పట్టుకొని వేసేసుకోవటమే. ఇప్పుడు మనం బియ్యం అంతా రైస్ వేసేసిన తర్వాత మొత్తం తిప్పేసుకోవాలి. మసాలాలు అన్నీ పడతాయి. ఇలా తిప్పుకోండి. ఇలా ఈ బిర్యానీ ఇలా చేసుకోండి. ఈ వింటర్ సీజన్లో జలుబులు దగ్గులు ఉంటాయి కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలా మన బిర్యానీ లాగా చెక్క లవంగాయలు అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకొని చేసుకుంటే మనకు గొంతు కూడా జలుబులు దగ్గులు అన్నీ పోతాయి ఫ్రెండ్స్. మీరు కూడా చూసి ఇలా చేసుకోండి. ఈ వింటర్ టైం కాబట్టి మనం అలా చేసుకోండి. ఇప్పుడు కేజీ బియ్యానికి 3 లోటాలు బియ్యం నీళ్ళు పోసా. గ్లాస్కి 2 గ్లాసులు పోయాలి. నేను 3 లోటాలు పోసుకున్నాను. మీరు కొలుచుకొని గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు చొప్పున పోసుకోండి. ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందలా చూసుకోవాలి. చాలపోతే కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మనం అడుగంటిందంతా గంటితో అలా తిప్పి మసాలాలు అన్నీ బియ్యానికి పట్టేటట్టు రైస్కి పట్టేటట్టు బాగా తిప్పి ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు సరిపడా చూసుకొని వేసుకోండి. మసాలా ఉంటే వేసుకోండి. ఒక స్పూన్ బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకోండి. ఇందాక గరం మసాలా వేసాం కాబట్టి ఇప్పుడు గరం ఈ బిర్యానీ మసాలా వేసాం. సరే, మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పట్టిద్ది ఇది ఉడకాలంటే. ఇందాక మనం ఉడకనిద్దాం. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఆవిరి అనేది బయటకు పోకోకుండా పెట్టా ఫ్రెండ్స్, చూడండి. ఇలా దాని మీద ఏదన్నా ఆవిరి బయటకు పోకోకుండా ఏదన్నా బరువు పెట్టుకుంటే మనకు ఉడికేటప్పుడు ఆవిరి అనేది బయటకు పోదు. ఇప్పుడు దీనికి టమాటా సూప్ చేస్తున్నాను. ఈ టమాటా సూప్ కూడా మనం జలుబులు దగ్గులు అన్నీ పోవాలంటే ఇలాంటి సూపులు మధ్య మధ్యలో తాగుతూ ఉండాలి. అందుకనే నేను దీంట్లో టమాటా సూప్ చేస్తున్నాను చూడండి. స్టవ్ మీద బౌండి పెట్టుకొని కొద్దిగా జీలకర్ర, 2 ఎండుమిరగాయలు వేసి తాలింపు పెట్టుకున్నాను. 2 ఉల్లిపాయలు కోసుకోండి చాలు. టమాటాలు కూడా 2 కోసుకోండి. ఇందులో కూడా కొద్దిగా పసుపు ఉప్పు వేసుకోండి. ఉల్లిపాయ తొందరగా మగ్గిద్ది, టమాటా కూడా తొందరగా మగ్గిద్ది. ఈ సూపు మీరు అప్పుడప్పుడు ఇలా పెట్టుకొని ఈ టమాటా సూప్ తాగండి. జలుబులు దగ్గులు ఉన్నా తొందరగా తగ్గిపోతాయి. మన కాళ్ళు చారువా ఎలా పెట్టుకుంటామో అలాగే ఈ టమాటా సూప్ కూడా పెట్టుకున్నా మీకు జలుబులు దగ్గులు అనేవి కొంతవరకు ఉపశమనం ఇస్తాయి, తగ్గిస్తాయి. మీరు అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి. ఈ చారువ తాగినా బాగుంటుంది, మీకు జలుబులు అనేవి ఉండవు. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ కూడా దాంట్లో వేసేసుకోవాలి ఉల్లిపాయ మగ్గంగానే.
అల్లం వెల్లుల్లిపాయ వేసేసుకొని బాగా తిప్పాలి. ఆ ఉల్లిపాయలో కలవాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగాలి. పచ్చివాసన పోయిన తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటాలు 3-4 వేసుకోండి. సూప్కి ఉంటే 2 వేసుకోండి, పర్వాలా. సూప్ అనేది మనకి తాగటానికి రసం అనేది మనం ఇందులో రసం అంటున్నా, సూపు మనం రైస్లో వేసుకుంటే బాగా కలుస్తుంది రైస్ బిర్యానీలో. ఇప్పుడు ఆ టమాటా బాగా మెత్తగా నలిగేటట్టు మనం కొద్దిగా చేత్తో అలా నొక్కి పిసికితే బాగా మెత్తగా అయిపోద్ది. ఉడికేటప్పుడు కూడా తొందరగా ఉడికిపోద్ది. టమాటా అనేది కనపడదు మనకు, సూపులాగా అయిపోద్ది. మిక్సీ పట్టుకుంటే మిక్సీ పట్టుకోండి. నేను చేత్తో అలా నలిపేసి వేసాను, మీరు మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు ఇలా సూప్ తాగాలనుకుంటే. చూసి ఈ రైస్ అయిపోవచ్చింది, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 5 నిమిషాల నుంచి కట్టేద్దాము. రైస్ పక్కన ఉడుకుతూ ఉంటుంది, అటు పక్కన ఆ కూర చూసుకుందాం. ఈ సూప్ చూసారా, టమాటా ఊరికే మగ్గిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుందాం. కారం ఇందాక చూసి వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. కారం బాగా ఎక్కువ వేసుకోవాలి దీంట్లో సూప్, ఎందుకంటే మనం తాగుతాం కాబట్టి గొంతులో ఏమన్నా గరగర దగ్గు జలుబులు ఏమన్నా ఉన్నా తగ్గుతాయి. ఈ సూప్ మనం గిన్నెలో పోసుకొని తాగినా చాలా రుచిగా ఉంటుంది. దగ్గులు అనేవి తెరిజారు, దగ్గు కఫం గిఫం ఏమన్నా ఉన్నా పడిపోద్ది. ఈ సూప్ చేసుకొని మీరు కూడా తాగుతూ ఉండండి మధ్య మధ్యలో. ఇప్పుడు మనం ఆ మిక్సీ జార్లు కడిగి ఆ నీళ్ళు కూడా పోస్తున్నాను. కొద్దిగా వాటర్ పోసుకోండి, ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సూప్ అనేది రెడీ అయ్యిద్ది. ఒక అరగంట బాగా అది సూపు అలా చేసి స్టవ్ మీద మూత పెట్టేసి గరం మసాలా కూడా వేసుకోండి. మనం తయారు చేసిన గరం మసాలా స్పూన్నర వేసుకోండి. దీనికి చాలా ఘాటు ఉంటేనే మనం ఆ సూప్ తాగగలుగుతాం. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. సూప్ బాగా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వాటర్ పోసుకోండి. ఇప్పుడు రెండు చూద్దాం.
కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను లాస్ట్లో. ఒక 5 నిమిషాల నుంచి కట్టేద్దాం. దగ్గర పడుతుంది, కొద్దిగా సూప్ అనేది రెడీ అవుతుంది. నూనె అనేది తేలితే మనకు సూప్ రెడీ అయిపోయినట్టే. అయిపోయింది ఫ్రెండ్స్. రెండు మీకు ఈ గిన్నెలో పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. నేను చేసే ఈ వంటలో మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఈ చలికాలంలో వండే వంటలు కాబట్టి మీకు ఈ వంట చూపించాను ఫ్రెండ్స్. దగ్గు జలుబులు ఏమన్నా ఉన్నా ఇలాంటివి చేసుకొని మధ్య మధ్యలో మీరు తింటూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.